పరిశుద్ధుడైన యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ, మరి సమస్తము ఇచ్చే దేవుడు, ఇచ్చుట నేర్పించే దేవుడు, ఈ అంశం మీద కొంతసేపు చెప్పుకుందాం. మరి మన జీవితాలు పెద్దవైనా చిన్నవైనా, గమ్యం దగ్గరున్నా దూరమైనా చివరకు మిగిలేది పిడికెడు అనుభవాలు, అనుభూతులు, గుప్పెడు లేక గంపెడు జ్ఞాపకాలే కదా. మరి మనం చేసే పని గొప్పదైతే గొప్పవారిగా మిగిలిపోతాము, లేకపోతే గొప్పవానిగా నిలవబెట్టేది మన మంచి పనులే కదా. మరి మన జీవితాలు ఎంత ప్రాణం పోస్తామో, ముఖ్యంగా ఎన్ని సంవత్సరాలు జీవించామో కాదు, కానీ మనం ఎలా జీవించామో అది ముఖ్యం. అందుకనే quality of life is better than quantity of years we live. ఎంతకాలం జీవించడం కాదు, మనం ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకోగలిగినా క్రీస్తు వైపుకు, పరిశుద్ధత వైపుకు వెళ్ళటానికి నడిపించే మార్గాలు ఇవే కదా. ఒంటరితనమేమో ధైర్యం నేర్పిస్తుంది, శ్రమలు ఓర్పు నేర్పిస్తుంది, సమస్యలు విశ్వాసం నేర్పిస్తాయి, మరి ద్వేషించే వ్యక్తుల ద్వారా ప్రేమ నేర్పిస్తాయి, నిందించే వ్యక్తుల ద్వారా సహనం నేర్పిస్తాయి, ఏకాంతం ద్వారా ప్రార్థన నేర్పిస్తాయి, కష్టాలు బాధల ద్వారా కూడా ప్రార్థన నేర్చుకుంటాం. ఇవన్నీ నిత్యంగా మనకు అవసరమయ్యేదే దేవుడు మనకు నేర్పిస్తూనే ఉంటాడు. అయితే మరి మన సలహాలు ఎవరైనా చెప్పచ్చు, కానీ సహాయం చేసేవారు మాత్రం తక్కువే ఉంటారు. జీవితం ఒక పాఠశాల, నేర్చుకుంటూనే ఉండాలి. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం ఇవన్నీ నేర్చుకోవడం ద్వారా నేర్చుకోవాలి. ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకోవాలి, మోసపోయి ఎలా జాగ్రత్త పడాలో నేర్చుకోవాలి, చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి, పడిపోయి ఎలా ధైర్యంగా నిలబడాలో నేర్చుకోవాలి. ఈ లోకంలో కన్నీరు తుడిచే ఒక్క వేలే, కానీ చప్పట్లు కొట్టేది 10 వేళ్ళు ఉంటాయి. మనం పడిపోతే నవ్వుకునే పెదాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్త పడాలి. చిరునవ్వు సదా పెదవులపై ఉండాలి, దుఃఖం మనసులో ఉండాలి, కష్టం గడపలోనే ఉండాలి, పరువు నలుగురిలో ఉండాలట. జ్ఞానం మనసు మరి సదా రక్షిస్తుంది కదా మనల్ని. సంపాదించే సంపదను మనమే రక్షించుకోవాలి, కానీ జ్ఞానము అవగాహన ముఖ్యం. మంచి మాట లేకపోతే బంధాలు అనుబంధాలు మాయమైపోతాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటూ దేవుని మీద ఆధారపడుతూ మనం బతుకుదాం. సమస్తం ఇచ్చే దేవుని మీద ఆధారపడదాం. మరి ప్రభు నామంలో మరి మనకందరికీ కూడా శుభాలు జరగాలి. మానవుల నైజము మరి ఇష్టమైన వారికే ఇచ్చేవారిగా ఉంటుంది, కానీ దేవుడైతే అందరినీ ప్రేమించే దేవుడు, అందరికీ ప్రభువు, అందరి ప్రార్థన ఆలకించి జవాబిచ్చే దేవుడని బైబిల్ గ్రంథంలో చూస్తూనే ఉన్నాం. హాగరు అన్యురాలు అయినా చూచిన దేవుడు అని పేరు పెట్టింది, ఎందుకంటే ఆపదలో ఆదుకున్నాడు కదా, సహాయం చేశాడు. తన భర్త అబ్రహాము మరి దేవుణ్ణి ఎంతగా నమ్మాడో గమనించుకుంది. దాని దేవుని ప్రార్థించుకుని సహాయం పొందింది. అన్యుడైన కర్నలి ప్రార్థనలు ఆలకించి పేతురు ద్వారా బోధింపబడి ఆత్మను పొందుకుని కుటుంబం అంతా రక్షించబడిన అనుభవాలు చూస్తున్నాం. దయ్యాలు కూడా దేవుని మరి మంచిగా పలకరించాయి. మరి ఆలకించి ఇచ్చేవాడు. దేవుని అడిగి పొందుకోవాలి. నమ్మదగిన దేవుడు, దేవుడు ఇవ్వగలడు. అవధుల్లేని రీతిగా మరి అన్లిమిటెడ్గా సమృద్ధిగా పరిపూర్ణంగా ఇచ్చే దేవుడు మనకున్నాడు. అబ్రహాము మరి దేశమంతా మరి దేవుని చూపించి ఇదంతా ఇస్తాను, నీ సంతతికి ఇస్తానని చెప్పాడు కదా. అబ్రహాముకు ఆశీర్వాదం ఇచ్చాడు. కనుదృష్టి చూపించాడు, హద్దు చూపించాడు, తూర్పు దిక్కు చూశాడు, నాలుగు దిక్కులు చూపించాడు. అవన్నీ చూసేదంతా ఇస్తా అన్నాడు. ఆయన దగ్గర అడిగి పొందుకోవాలి. ఆయన హృదయం అబ్రహాంతో పెనవేసుకుంది కాబట్టి అంత చక్కటి దీవెనలు పొందుకోగలిగాడు. లోతు అయితే సొదొమ గొమొర్రా వైపు చూచాడు, తన చూపు వేరుగా ఉంది. లోతు దేవుడిచ్చే ఆశీర్వాదాల వైపు చూడక ముందే అందమైన మరి సొదొమ గొమొర్రా పట్టణం ఎంతో సుందరంగా కనబడితే అది పాపిష్ట్ల నగరంగా గమనించక అది కోరుకుని పతనమయ్యాడు, ఆకర్షితుడయ్యాడు, దీవెన పోగొట్టుకున్నాడు. మరి ఫస్ట్లోనే ఆదాము భార్య హవ్వ పండు రమ్యమైందిగా చూచింది కదా. అప్పుడు దేవుని ఆజ్ఞను మీరి మరి నష్టపడింది కదా. ఆ అనుభవంలో మనం చూపు సరిగ్గా ఉండాలి. దావీదు యుద్ధకాలంలో యుద్ధం చేయకుండా మిద్దెపై చూపు పాపంలో పడ్డాడు. లోతును సొదొమ చూసినట్టుగానే వెనుకకు చూసి మరి ఉప్పు స్తంభం అయిపోయింది. మరి రెండవ ఛాన్స్ ఇచ్చాడు, కానీ భార్య నష్టపడ్డాడు. ఉప్పు స్తంభంగా చూచే దేవుని చూపులో జాగ్రత్తగా ఉండాలి. చెడు చూపు చూడక, వ్యర్థమైందని చూడక హృదయపూర్వకంగా దేవుని సేవిస్తూ ఆయన వైపు చూస్తూ చూస్తూ బ్రతకాలి. అప్పుడే దీవిస్తాడు. ఒకసారి అబ్రహాం ఆకాశం భూమిని చూపించి దీవెనలు ఇస్తా అన్నాడు. అంటే పరలోక సంబంధమైంది, భూలోక సంబంధమైంది కూడా ఇచ్చే దేవుడని చూపించాడు. మరి మార్కు 10:31లో పర సంబంధమైన మరి భూ సంబంధమైన దీవెనల గురించి చక్కగా చూపించాడు. అదే ఏంటంటే మరి అందరినీ మీరు వదులుకుంటే, నా కొరకు నిలబడితే నేను ఎన్నో దీవెనలు మీకు సంప్రాప్తి చేస్తా అని, మరి భూమిలో రాబో కాలమందు నిత్య జీవం కొరకు కూడా మరి దీవెనలు ఇస్తా అని చెప్పాడు. మరి కాలేబు కూడా కొండ ప్రాంతం అడిగాడు యెహోషువ 14:12లో. మరి నేను 80 సంవత్సరాలు 40 ఏళ్ల బలమే ఉంది, ఆ వాగ్దానం నెరవేర్చిన అది హెబ్రోన్ అనే ప్రాంతం, సహవాసం అనే అర్థం గల ప్రాంతాన్ని బహుమతిగా ఇచ్చాడు. మన దేవుడు ఇచ్చే దేవుడు, ఏదడిగితే అది ఇచ్చే దేవుడు. మరి కొండల తట్టు కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ దొరుకుందని చెప్తూ యెహోవా వల్లనే నాకు సహాయం దొరుకుందన్నాడు. ఆయనే సహాయం చేసేవాడు. మనుషుల వైపు చూడకూడదు. అన్ని ప్రయత్నాలు ఫలించాక చివరిగా దేవుని చూడటం కాదు, ముందుగానే ఆయన రాజ్యాన్ని వెతికే అనుభవంలోకి మనం రావాలి. రెండవదిగా ఆనందంలో సమృద్ధిగా దేవుని అడగాలి. అడుగుపెట్టు స్థలమంతా ఇచ్చే దేవుడు. మరి యెహోషువ 1:3లో కూడా మరి మోషేకి ఎలా తోడుగా ఉన్నానో నీకు కూడా అలాగే తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చి నెరవేర్చిన దేవుడు అలాగే ధైర్యం ఇచ్చాడు, చక్కగా సమర్థవంతంగా నెరవేర్చుకున్నాడు. మరి కీర్తనలు 2:8 నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యంగా ఇస్తా అన్నాడు. మరి విలియం కేరీ పాత చెప్పులు కుట్టుకునేవాడు. ప్రపంచ పటాన్ని పెట్టుకుని అది భారతదేశం వైపు కేంద్రీకరించి అక్కడ విగ్రహార్థికుల కోసం ప్రార్థించేవాడు. ఆ దేశంలో అడుగుపెట్టాలని ఎంతగానో కోరుకునేవాడు. అంత పేదవాడు అలా ఆశతో కోరుకున్నందుకు మరి ఒక మీటింగ్లో ఎవరన్నా ఇండియా వెళ్తారా అన్నప్పుడు తను నిలబడి నేను వెళ్తా అంటే అందరూ నవ్వారు. చెప్పులు కుట్టుకునేవాడు నీవేం చేస్తావు అంటే, చెప్పులు కుట్టడం కాదు, పాత చెప్పులు బాగు చేసేవాడు అని తగ్గింపుతో చెప్పుకుని ఎంతో సహనంతో నిలబడి వెళ్ళి మనకు బైబిల్ అందించినటువంటి ఎన్నో గొప్ప కార్యాలు చేసిన విలియం కేరీ అభినందనీయుడు. ఎంత గొప్ప సామాన్యుడే కానీ గొప్ప కార్యాలు చేయగలిగాడు. ఆయన మన స్ఫూర్తిగా తీసుకోవడం చాలా అవసరం. అంతేకాదు, ఆయన మరి మరి మన దేశానికి అపరిమితంగా సేవ చేసిన వాడయ్యాడు. పరమ తండ్రి మరి జ్ఞానము ఆరోగ్యం ఇచ్చే దేవుడు. సొంత విజయాలు తల్లిదండ్రులు ఇవ్వలేరు. దేవుని అపరిమితమైన అద్భుతాలు మనతో చేయించగలడు. మూడవదిగా అడగక ముందే మనకిచ్చే దేవుడు. తగిన కాలంలో మన ఆత్మీయ స్థితి గమనించి ఇస్తాడు. భయభక్తులుగా ఉన్నామా లేదా అని చూస్తాడు. మరి అడగక ముందే ఇచ్చే దేవుడు. మరి సిలువలో ఆఖరిగా మనకి చివరి బొట్టు వరకు రక్తం కార్చి ప్రేమించి సమస్తం ఇచ్చిన దేవుడు మనం. అందుకనే మనము సమయము, సంపద, తలాంతులు అన్నీ కూడా దేవునికి ఇచ్చి మనం ఘనపరిచే వారంగా ఉండాలి. మరి ఆయన అడుగుపెట్టిన స్థలంలో సేవ చేసి దేవ దీవెనలు మనం తోమా మన దేశానికి వచ్చి మెడ్రాస్లో మరణించిన ఘనుడే హతసాక్షి అవ్వలేదా? దావీదు ఎత్తైన కొండపైకి ఎక్కించిన ప్రార్థించాడు. గొర్రెల దొడ్డిలో ఉండే దావీదును మరి సింహాసనంపై నిలిపాడు. న్యాయాధిపతులు 16లో యెహోవా నన్ను జ్ఞాపకం చేసుకో దయచేసి అని సంసోను అడిగినప్పుడు వెంటనే ఆ శక్తి ఇచ్చాడు, ఆ శత్రువుని చంపగలిగాడు. మనం అడగగానే దేవుడు ఆపత్కాలంలో నమ్ముకొని తగిన సహాయకుడని మనం వీళ్ళందరూ అనుభవాలు బట్టి మనం నేర్చుకుంటూ ఉంటాం. అయితే మరి ఇచ్చిన వాళ్ళలో న్యూ టెస్టిమెంట్లో కూడా లూకా 21:4లో మరి దేవుడు మరి యెరూషలేం దేవాలయంలో ఉండగా కనిపెట్టుకుని చూస్తూ ఉన్నప్పుడు ఒక పేద విధవరాలు మరి తన 2 కాసులు ఇవ్వటం చూసి ఎంతో చక్కగా అభినందించాడు. దేవుని సంతృప్తి పరిచేవారిగా ఆయనకి ఇష్టమైన రీతిగా చేస్తే హృదయపూర్వకంగా ఇచ్చింది. ఆయన ఎంతో స్వీకరించి సంతోషపెట్టి ఘనపరుచుకున్న దేవుడని ఆ స్త్రీ యొక్క జీవితం ద్వారా మనం గమనిస్తాం. ఆ తను ఉన్న యావత్తు మరి ఇచ్చింది. యెరూషలేము పెద్ద దేవాలయంలో ఇశ్రాయేలు పండుగ రోజు అందరూ గొప్ప గొప్ప వాళ్ళు వాళ్ళ వంతు ప్రకారంగా వేస్తుంది గమనించాడు. కానీ పేద విధవరాలు వేసింది కూడా గుర్తు పెట్టుకున్నాడు. 2 కాసులు వేసింది, అందరికంటే ఎక్కువ వేసింది అన్నాడు. అనుకున్న దాంట్లో లేములో తనకి ఇచ్చిందని అభినందించాడు. మన జీవితంలో మనం ఏం చేసినా అన్న చాటుగా చేసినా అని గుర్తించే దేవుడు. మరి ఒక భక్తుడు చెప్పినటువంటి మెసేజ్లో ఆయన చెప్పిన మెసేజ్ ఇవ్వటం అనే స్ఫూర్తి తీసుకొని ఈ దినాన వాక్యం నేను ఆరంభించాను. ఆయన చెప్పిన అనుభవం, ఆయన చదువుకునే రోజుల్లో ఆంధ్రాలో మరి వైజాగ్లో మిస్ లాజరస్ అనే ఆవిడ, 72 ఏళ్ళ ఆవిడ, మరి ఎంతో గొప్ప ఆస్తిపరురాలు. ఆవిడ స్టూడెంట్స్కి చక్కగా బైబిల్ స్టడీ తీసుకునేవారట ఆ యూనివర్సిటీ బిడ్డలకు. తను ఎంత ఆస్తిపరురాలు, తన మొత్తం ఆస్తిని పేదలకు ఖర్చు పెట్టేదట. మరి ఆ పద్మశ్రీ అవార్డు కూడా తీసుకున్నారట ఆవిడ చేసిన పరిచర్యలకు. విద్యార్థులకు ఎంతో వివరంగా బైబిల్ వాక్యాన్ని బోధించి వాళ్ళని స్థిరపరిచేవారట. ఆవిడ నిజంగా ఎనదగిన ఆవిడ. ఆవిడ చనిపోయే ముందు ఆవిడ కర్రను అమ్మి కూడా పేదలకు ఇమ్మని కూడా చెప్పారంట అంచె రోజుల్లో. అంత చక్కని సేవ చేసిన అభినందనీయురాలు. అదే కొత్త నిబంధనలు ఇంకా మరి ఈ రకంగా సేవ చేసిన వాళ్ళు కూడా చాలామంది. మరి దేవుడు కూడా ఇచ్చే అనుభవంలో మరి ధనవంతుడైన వ్యక్తి ఒకడు వచ్చినప్పుడు ఆయన అడిగినప్పుడు మరి ఏ విధంగా నిత్యజీవం వారసులు అవుతామని అన్ని రకాలుగా అడిగినప్పుడు ఆడు చెప్పినటువంటి జవాబు మనకెంతో ఆశ్చర్యపరుస్తుంది. ముఖ్యంగా గతంలో ఏలియా కాలంలో కూడా ఒక సారెపతు విధవరాలను దేవుడు నిర్మించుకున్నాడు. తర్వాత అవసర టైంలో కాకుల ద్వారా ఆహారం అందించుకోగలిగిన భక్తిగల జీవితాన్ని ఏలియా పొందుకున్నాడు. మరి కాకులు ఇవ్వడం అంటే ఆశ్చర్యం, కానీ పోషించుకున్న దేవుడు, ఇచ్చే దేవుడు, అవసరాలు తీర్చే దేవుడు. దేవునికి మరి విరోధంగా బ్రతికి దేవునికి శిక్ష రాకుండా మనం జీవితం ఇచ్చే వాళ్ళంగా, మనం ఆశీర్వాదం పొందే వాళ్ళంగా జీవించడం చాలా అవసరం. మన జీవితాల్లో మనం మన యోధానికి ఎదురుగా కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు అది ఎండిపోగానే మళ్ళీ ఇంకొక స్త్రీని, విధవరాల్ని, అక్కడ సారెపతు విధవరాల్ని సిద్ధంగా ఉంచి, అసలే ఏమీ లేదు ఆవిడకి, అయినా ఒక అప్పు ఇవ్వడానికి సిద్ధపడింది. అది వేదవధుర ఎలా కానుకిచ్చిందో అలాగే దేవుని సేవకునికి ఇవ్వడానికి ఇష్టపడింది ఆవిడ. ఇచ్చినందుకు ఆ కొంచెం నూనెని ఆ దేవుడు ఆశీర్వదించి ఆ కుటుంబం పోషించబడటానికి దేవుడు సిద్ధపరిచిన అనుభవాన్ని మనం చూస్తాం. అందుకే ఇచ్చే అనుభవంలో, దేవుని బిడ్డలకు ఇచ్చే అనుభవంలో, అదేవిధంగా గనురాలు కూడా మరి దేవుని సేవకుడికి ఎలీషాకి అక్కడ గది సిద్ధం చేసినందుకు తను కూడా మేలు పొందింది. అలాగే ఇచ్చే వాళ్ళంగా ఉండాలి. మరి దేవుని బిడ్డలకు సహాయం చేసే వాళ్ళంగా ఉండాలి, దేవునికి ఇచ్చే వాళ్ళంగా ఉండాలి. ప్రవక్త మరి ఎన్నో అసహాయ దిశలో మరి ఆ ప్రవక్త నమ్మింది, సమస్తము ఉందన్నట్టు తెలిపింది, ఎంతుందో అదే చెప్పేసింది. మనం కూడా దేవుని దగ్గర హృదయాన్ని కుమ్మరించి ఏ దాపరికం లేకుండా ఉందన్నట్టుగా దేవుని చెప్పుకుంటే మనకు అన్ని అవసరాలు తీర్చే దేవుడు అన్న గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంకొక వ్యక్తి గురించి చెప్పుకోదలుచుకుంటే ఫ్లారెన్స్ నైటింగేల్ చాలా గొప్ప గొప్ప స్త్రీ, చాలా ధనవంతురాలు. ఆ బిడ్డ తన యొక్క సమస్తాన్ని మరి అన్నీ అమ్ముకొని తను గాయపడిన సైనికులు కాళ్ళు చేతులు పడిపోయి మురిగిపోతున్న సమయాల్లో, కుళ్ళిపోతున్న కాళ్ళు చేతులతో ఆహారం లేక బాధపడుతున్న సమయంలో
ఇది ఎవరిదమ్మా?
ఉన్నప్పుడు వారు అందరూ బాధలో ఉన్నప్పుడు తన ఆస్తంతా ఖర్చు పెట్టి చేతులకు కాళ్లకు అందరికి గాయాలు కట్టి ఆహారం ఇచ్చి ఎన్నో రీతులుగా వాళ్ళకి సహాయపడిన అనుభవాల్లో మనము ఎంతో అభినందనీయంగా ఆ బిడ్డ జీవితాన్ని ఫ్లారెన్స్ నైటింగేల్ని ఎంతో అభినందించి చిరస్మరణీయంగా మిగిలిపోయారు. ఆవిడ ఆ దేశాన్ని వదిలి ఆస్తినంతటినీ కూడా మరి దాని దేవుని బిడ్డల కొరకు దేవుని నామంలో పేదవారిని సహాయపడి మరి ఎన్నో వస్తువులు, బట్టలు, పేస్ట్లు, సబ్బులు, భోజనం, దుప్పట్లు అన్నీ కూడా ఇచ్చి ఆహారం అందించి వారికి అందరినీ పోషించిన లేడీ ఆఫ్ the lamp అని పేరు తెచ్చుకున్నారు. నిజంగానే ఇచ్చే మనసు ఉండే వాళ్ళు గుర్తించక మానరు. దేవుడు గుర్తించుకుని వారికి సహాయపడే దేవుడు. దేవుని పేర హృదయపూర్వకంగా ఇచ్చేవారిని దేవుడు ఎంతో ప్రేమిస్తాడు. త్యాగపూరిత సేవ ఘనమైన సేవ. మరి ఇంకొక అధికారి ఉన్నాడు మన బైబిల్లో. మరి లూకా 18:18లో ఆ యువకుడు ధనవంతుడు సద్భక్తు కూడా భోజనం ఏం చేయాలి దేవుని కొరకు నన్నుగా అప్పుడు నీ ఆస్తి నమ్మి పేదలకి ఇమ్మంటే ఆడు కోపం తెచ్చుకుని బాధ తెచ్చుకొని అది నీ కొదువుగా ఉంది అమ్మి ఇమ్మని చెప్తే చాలా మిక్కిలి వ్యసన పడ్డాడట ఆస్తి గలవాడు. అందుకే అప్పుడు అన్నాడు, ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించడం దుర్లభం. కాబట్టి ధనవంతులు లోకస్తులుగా డబ్బు కోసం సమాజంలో పేరుకే మరి లగ్నమైపోతారే కానీ మరి నమ్మకంగా ఇన్సిగ్నిఫికెంట్గా అంటే అనామకంగా సహాయపడటానికి ఎవరు ఇష్టపడరు. పేరు రావాలని చూసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. మదర్ తెరీసా త్యాగం ఎంతో గొప్పది. ఈ రకంగా త్యాగం చేసిన వాళ్ళ యొక్క అనుభవాలన్నీ మనం చూస్తే దేవుని కొరకు వాళ్ళు ఎంతగానో సహాయపడినటువంటి అనుభవాలను మనం చూస్తూ ఉన్నాం. దేవుని కొరకు మరి మంచి కార్యాలు చేయడానికి, మరి అందరికి ఇవ్వటానికి, మరి ప్రేమ చూపించడానికి, దేవుని పేర సహాయపడటానికి మనం ఎప్పుడూ కూడా ఆశపడుతూ ఇతరులకు ఇచ్చేవారంగా ఉండాలి. మరొక ధనవంతుడు తినుము తాగుము సుఖించు అన్నాడు. వెర్రివాడా, ఈ రాత్రి ప్రాణం పోతే ఏమవుతుంది? ఎంతోమంది కోటీశ్వర్లు ఈ కరోనా టైంలో అంతు లేకుండా పోయారు. సొంత వాళ్ళు ముట్టుకోవడానికి కూడా కుదరలేదు. వాళ్ళ ఆస్తి పేరు ఎంత ఏమైపోయింది, అన్ని అశాశ్వతమైపోయింది. నేను గ్రహించుకోవాలి. తెలిసి కూడా మనం ఇంకా దేవుని కొరకు నిలబడకపోతే మనం వ్యర్థులమే. దేవుని కొరకు మనం ఏదో రకంగా ఏదో కొంత చేసి ఆయన సంతోషపెట్టే వాళ్ళంగా, హృదయపూర్వకంగా చేసేవాళ్ళంగా స్ఫూర్తి పొందాలి. దేవునికి మంచి మనసుతో ఇవ్వాలని తెలుపుటకే ఈ అనుభవాలన్నీ పేదలకు సహాయం చేయాలి. మరి సిలువలో కార్చినటువంటి రక్తం మన కొరకు చిందించిన అనుభవంతో ఆ త్యాగాన్ని గుర్తుపెట్టుకుని యేసు కొరకే ఏమిస్తావు అనే అనుభవంలో మనం ఉంటూ మంచి సుమాత్రిక చూపిస్తూ ప్రభువులో సాగిపోదాం. అట్టి కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్.